ఒక గ్రామంలో శామ్నంలో పురాణం పెట్టుకున్నారు. రామాయణము, మహాభారతం ఏదో పురాణం పెట్టుకున్నారు. అయితే రోజు వినతందుకు 9 కొట్టే నుంచి 10 కొట్టేదాకా రోజు వినాల. పబ్లిక్ మొత్తం పోతున్నారు. హనుమాన్ల కాడ పెట్టుకున్నాడు ఇక. పబ్లిక్ మొత్తం పోతున్నారు. అయితే ఒక షావుకారు ఉండే వాళ్ళ ఊళ్ళో, మస్త్ కంజూస్ ఉండే. అయితే ఆ షావుకారు ఇంటి ముందు ఆడికి వెళ్ళి మంది పోంగా రాంగా చూస్తుండే. అరే, వీళ్ళు రోజు 9 కొట్టంగా యాడికి పోతారు వీళ్ళు? ఆ షావుకారు అడిగే, మీరు యాడికి పోతున్నారు? ఏ లేవట్టా, ఒక మహారాజు వచ్చిండట అనబట్టి హనుమాన్ల కాడ కీర్తన చెప్తున్నాడు, మేము ఇంతందుకు పోతున్నాం. ఆయన విచారం చేసా, మరి మనం కూడా ఇని చూడాలా, ఎట్లా ఉంటుంది, ఎట్లా లేదు. అది ఎన్నడూ ఒకనాడు కీర్తనలో పోలే, ఒకనాడు భజనకు పోలే, ఒకనాడు యాడికి పోలే. ఆయనకి ఒక కలిగింది, మనం పోయి చూడాలా, ఏం చెప్తాడు అని ఒకనాడు పోయింది తెల్లారి. అయితే మస్తుగా సీతారాములది అదంతా కథని ఇనుడుకు ఆయనకి మంచిగా మగట్ల పట్టించింది, పటాయించింది. అది ఇంకా రేపు ఎట్ట అవుతుంది? ఏం లేతే రావణుడు వచ్చింది సీతని కొనబోతందుకు, ఇక రేపు ఎట్లా కొనబోతాడు, ఏమిటి మీద కొనబోతాడు చూద్దాం అని ఆయనకి ఇక ఆశ దర్యా, ఆ కథలు వింటాను. ఆశ దర్యానికి. ఆడు అనబట్టే మంచిగా ఉన్నాయి కథలు అనబట్టే, రోజు పోదాం అనబట్టే. అయితే ఆడిగా రోజు రాబట్టే. ఇక శ్రావణం మొత్తం అయిపోయింది. ఇక రేపు సమాప్తి చేస్తామనంగా, రేపు సమాప్తి చేస్తామనంగా అందరూ మనం అందరం ఇక పూజలు చేయబడుతుంది, భోజనాలు పెట్టబడుతుంది, చందాలు తీయబడుతుంది. అందుకు ఓలకి ఎంత చందా అయితే రాయిందని అందరికీ రాసుకుంటున్నారు. రేపుగా సమాప్తి చేసిన అందరు 50, 100, 50, 20 ఇట్లా అందరు చందాలు రాసిండు, రాసిండు. రేపు పొద్దుగాల తెచ్చియాల. అయితే షావుకారు అడుగుతున్నా, నువ్వు ఎంత చందా ఇస్తావు మారా షావుకారికి? అరే, ఇదేం ఆపద అయిపోయా, అట్టి పరిచయం అయిపోయా. ఇది ఏమని చెప్పాలంటే, ఎంత రాస్తావు అంటే ఎట్లా చెప్పాలన్నమాట. నేను ఇప్పుడైతే ఏం చెప్పా, రేపు పొద్దుగాల తెచ్చిస్తాను బట్టి.
ఇప్పుడైతే ఏం చెప్పారు, పొద్దుగాల నేను తెచ్చిస్తాను బట్ట. అదే ఇంటికాడ ఇక ఆడి తెల్లని నాకే విచారం చేస్తున్నాడు, ఏం చెయ్యాలా? చిల్లర కొత్తలైతే లేవు. ఈ తిజోర్లో 1 లక్ష ఉన్నది, ఈ తిజోర్లో 1 లక్ష ఉన్నది, ఆ తిజోర్లో 1 లక్ష ఉన్నది, 3 లక్షలు ఉన్నాయి. చిల్లర ఒక కొత్త బయట లేదు, చిల్లర ఒక కొత్త బయట లేదు. చూద్దామని బట్ట పొద్దుగాల తానం గింత చేసా, ఆ తిజోరి కాడికి పోయా, అన్నది 50 రూపాయలు తీసా. అరే 50 రూపాయలు తీసినా కానీ ఈ తిజోరికి 50 రూపాయలు నట్టొచ్చింది కదా, అవి బరబరున్నది. ఇందులో 50 రూపాయలు తుట్టిది నట్టొస్తున్నది కదా. ఏ కుదరనమాట. 20 తీసి, 20 తీసిండు. 20 తీసినా కానీ దానికి నట్టే ఉన్నది.
నట్టే ఉన్నది.
20, 10 తీసినా కానీ దానికి నట్టే ఉన్నది. ఏ అట్లా కుదరనమాట. అలా ఆడ కట్టోళ్ళకు ఒక్కోటి అడిగింది, అరే పాప 5 రూపాయలు ఇరా. ఆడ కట్టోడిని అడుగుతున్నాడు, అల్ల తీయలే. 5 రూపాయలు ఇరా. అరే షావుకారు ఇక అంటే 5 రూపాయలు ఇచ్చాకోడు. ఇక ఆడేం విచారం చేశా, ఏం పైసలు ఇస్తావు, ఒక నారకాయ ఉద్దత్తి, రెండు ఉద్దత్తి కొనవి ఇస్తే అయిపోయింది అనబట్ట. ఇంకేం పైసలు ఇత్తుడు ఇత్తుడు, ఒక నారకాయ రెండు ఉద్దత్తి ఒక చిన్న తక్కడి కొనిస్తే అయిపోయింది అనబట్ట. అవునమాట. ఆడు నారకాయ కోతాలకు దుకాణం పోయిండు. నారపకాయ ఎంత కోటి? 5 రూపాయల కోటి. అరే 5 రూపాయలు నారకాయ పోయినా ఉద్దత్తి తక్కడి ఎట్లా తీసుకురా? ఏ 5 రూపాయలు కదా అట్ట, 2 రూపాయలకి ఇయ్యనబట్ట. ఏ 2 రూపాయలకి ఆడ దొరుకుతాను బట్టి, 2 రూపాయలకు నీకు కావాలంటే ఆడ చౌకున్నది బజార్ మండి, మండి చౌక అమ్ముతారు. ఆడికి పోతే 2 రూపాయలు దొరుకుతాయి. ఆడికి తెచ్చేది 3 కిలోమీటర్లు ఆడికెళ్ళి తేవాలంటే, ఆడికి పోతే 2 రూపాయలు దొరుకుతాయి. ఆడికి పోయా, ఆడికి పోయిండు. ఆడ ఎంతకు? ఏ 2 రూపాయలు. ఏ 1 రూపాయలకి ఇయ్యవు.
ఏ 1 రూపాయి కావాలంటే దొరికే చెట్టు మీద ఎక్కుకొని తెంపు 1 రూపాయి. నీకు కావాలంటే, 1 రూపాయి కావాలంటే చెట్టు మీద ఎక్కుకొని తెంపుకో, ఏదైనా తెంపుకో 1 రూపాయి. ఆడి చెట్ల తిరిగి వాళ్ళ తిరుగుకుండా చూస్తున్నా, ఏ చెట్టుకు దొడ్డు పండు ఉన్నాయి, అవి ఏ చెట్టుకు పెద్ద పండు ఉండే చూసుకున్నాడు. ఈ చెట్టుకు మంచిగా పెద్దగా పండు ఉండే అనమాట, దీని మీద ఎక్కుతాడనమాట. దాని మీద ఎక్కా. ఇక అన్నిట్లా ఆ పండ్లల్లో అన్నిటికంటే పెద్ద పండు ఏది ఉన్నాయి, ఆ పండ్లల్లో పెద్ద పండు ఏది ఉన్నాయి, దానికి ఆయన నజరు పోయింది. ఏ దాన్ని తెంపుతామన్నమాట. దాన్ని తెంపుతామంటే దాన్ని పట్టబోతే అది చేతు పుచ్చుకిచ్చింది. పంగ అది ఆకు అని చేతిలో వచ్చింది, పంగ పక్కని చేతిలో వచ్చింది, ఊగులాడుతున్నాడు. పంగని చేతిలో వచ్చింది, ఊగులాడుతున్నాడు. ఇక అప్పుడు ఆడు ఏం చేస్తున్నాడు, అరే దేవాను అంటే సత్య అనమాట, నేను ఇలా చేతులు ఇడత పెట్టినా నేను చచ్చిపోతా అంటే వాళ్ళకు అంటే ఆ తోటలకి వెళ్ళి పిల్లతో ఉండే ఒక్కోడు ఏనుగు మీద కూర్చుండి అత్తుండే ఏనుగు మీద. అయితే ఆడంటే, అరే ఏనుగు మంచి, ఏనుగు మంచి, నన్ను దించుకోరా, నీకు 1000 రూపాయలు ఇస్తా కన్నా పానంని కాపాడంటున్నాడు. అది ఏమంటున్నాడు? 1000 రూపాయలు ఇస్తా కానీ నన్ను పానం కాపాడుకో అంటే ఆయనకి ఆశ పుట్టా, ఆయనకి ఆశ పుట్టా, 1000 రూపాయలు వస్తాయి, మరి ఏంది పానం
ఈడే ఒక్క రూపాయి కోసం ఖర్చు
మనం కాపాడాలి అని ఆడు అని కింద ఏనుగు నిలబెట్టిండు. ఏనుగు నిలబెట్టి అని కాళ్ళు పట్టుకున్నాడు. ఆ ఏనుగు బయట
ఇంత.
ఆ ఒక్కరు ఇద్దరు ఊగులాడుతున్నారు. ఒక్కరు పైన ఇద్దరు ఊగులాడుతున్నారు. ఈడంటున్నాడు, అరే నువ్వు ఈడకిరా, ఇడిస్తే మనం ఇద్దరు చచ్చిపోతాం
కాళ్ళు పట్టుకున్నాడు.
అంటే ఇక అట్లనే ఊగులాడుకున్నా చేరంగా చేరంగా ఒక లొట్టపెట్టలో వచ్చిండు. అట్లాగే అరే లొట్టపేట అయినా మమ్మల్ని కాపాడు, మమ్మల్ని కాపాడరా, నీకు 1000 రూపాయలు ఇస్తా కానీ మమ్మల్ని కాపాడు అంటారు. ఆయనకు ఆశ పుట్టాయి 1000 రూపాయలు వస్తాయని. ఆరు వాళ్ళ నిదానం నిలబెట్టి అలా రెండో వాడి కాలు పడితే అది కూడా
వెళ్ళిపోయింది.
ముగ్గురు అయింది. ఇక ముగ్గురు ఊగులాడుతున్నారు. ఇక ఊరా ఈడ అంటున్నా, లాస్ట్ అంటున్నా, అరే నువ్వు ముందట పోతావు, నువ్వు చేతులు ఇడకు, నువ్వు ఇడిస్తే మన ముగ్గురు చచ్చిపోతాం అంటే అయ్యా మన వెనకే ఒక గుర్రం మీద ఒక మనిషి వచ్చా. ఆ గుర్రం మీద మనిషిగా అంటున్నాడు, అరే నన్ను మమ్మల్ని బతికిరా, నీకు 10,000 అంటే 10,000 ఇస్తాం కానీ మమ్మల్ని బతికి. ఆయనకు ఆశ దచ్చింది, 10,000 వస్తాయి. ఇక ఆడాల నిదానం గుర్రం నిలబెట్టిండు. ఆయన మూడో వాడి కాలు పట్టుకున్నాడు, గుర్రం మాట అది నలుగురి భారం ఆపక కింద కూరవాడు, నలుగురి అందరు చచ్చిపోయింది. ఏం దొరికింది? ఏం దొరికింది? అందుకు లోభము అంత పనిచేస్తుంది. చిక్కు మనుషులకు అంతే, ఒక కొత్త పోయిందంటే వాళ్ళకు చైన్ పట్టది. అలాగు పైసలు జమ చేసి జమ చేసి ఉంటారు. వాళ్ళకి అందులోకి వెళ్ళిందంటే వాళ్ళకి చైన్ పట్టది.
పట్టదు.
ఇప్పుడు చూడు, సంతానం లేని, నేను అద్భుతం చేస్తా, సంతానం లేని వాళ్ళకు మస్తు చిక్కుతనాలు ఉంటాయి. నేను ఏడన్నా చూడండి, సంతానాలు వాళ్ళకైతే ఉండయి, వాళ్ళు చిక్కులు ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఖర్చులు తీసి ఉండాలి కదా, ఖర్చులు చూసి ఉండాలి వాళ్ళు. ఖర్చులు చూసినానికి ఖర్చు చేసిన పరగబడది. ఎన్నడు ఖర్చు చేయనివానికి ఒక రూపాయి ఖర్చు చేసిన వానికి తెల్లని దాకా నిద్రపట్టది.